మహేష్ బాబు అన్న రమేష్ బాబు తనయుడు జయకృష్ణ ఘట్టమనేని, Raveena Tandon కుమార్తె రాషా థడాని తెలుగు చిత్ర పరిశ్రమలోకి అరంగేట్రం చేయనున్నారు. RX 100 fame Ajay Bhupathi దర్శకత్వంలో ఈ క్రేజీ కాంబినేషన్తో సినిమా రాబోతుంది. Vyjayanthi Movies ఈ చిత్రాన్ని సమర్పిస్తోంది. RX 100 దర్శకుడు అజయ్ భూపతి దర్శకత్వంలో జయకృష్ణ ఘట్టమనేని, రాషా థడాని తెలుగు చిత్ర పరిశ్రమలోకి అరంగేట్రం చేయనున్నారు. ఈ క్రేజీ కాంబో గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. దర్శకుడు అజయ్ భూపతి తన తదుపరి చిత్రం గురించి అధికారికంగా ప్రకటించారు. ఇంకా పేరు పెట్టని ఈ ప్రేమకథ మహేష్ బాబు అన్న రమేష్ బాబు తనయుడు జయకృష్ణ ఘట్టమనేని, Raveena Tandon కుమార్తె రాషా థడానిలను తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం చేయనుంది. రాషా థడాని జయకృష్ణ ఘట్టమనేనితో కలిసి తెలుగులో అరంగేట్రం చేయనుంది. ఇంకా పేరు పెట్టని ఈ చిత్రాన్ని Vyjayanthi Movies, Swapna Cinemas అధినేత అశ్వినీ దత్ సమర్పిస్తుండగా, జెమిని కిరణ్ చందమామ కథా పిక్చర్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. 2023లో పాయల్ నటించిన అతని చిత్రం మంగళవారం అదరగొట్టింది. నిన్ఫోమానియా అనే కాన్సెప్ట్ను అన్వేషించడం వల్ల వార్తల్లో నిలిచింది. రాషా ఈ సంవత్సరం జనవరిలో హిందీ చిత్రం ఆజాద్తో వెండితెరపై అరంగేట్రం చేసింది. ఇందులో అజయ్ దేవ్గన్ మేనల్లుడు ఆమన్ దేవ్గన్ ఆమె సహనటుడిగా నటించారు. యువ నటీనటుల సినీ అరంగేట్రంతో ఈ ప్రేమకథ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుందని అంచనా. రాషా, జయకృష్ణల కెరీర్ ఎలా ఉంటుందో వేచి చూడాలి. సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.